నమస్కారం.
ఏం పేరు మీ పేరు?
Pandurangareddy.
ఈ సీడ్ ఏం పెట్టినావన్నా?
Sindhuri triple six triple three.
Okay, ఏ నెలలో పెట్టినావు?
నవంబర్ లాస్ట్ వీక్లో పెట్టినా.
ఆ, ఇది సమ్మర్ కాటన్ అని పెట్టినావా?
సమ్మర్ కాటన్ అని చూద్దాం ఒకసారి.
ఓకే
కాకపోతే రెండు ఎకరాలు పెట్టమంటే నేను ధైర్యం చేసి ఐదు ఎకరాలు పెట్టినా.
ఓకే.
ఇంకా విత్తనాలు కూడా సింధూరి బాగుంటుంది అంటే ఫస్ట్ టైం ఇప్పుడే నేను పెట్టింది.
ఉమ్, ఓకే
మా డీలరు అంజనేయులు ఇచ్చిండు.
ఓకే. ఉమ్, ఓకే.
ఇప్పటివరకు అయితే మంచిగా ఉంది. సేమ్ మన వర్షాకాలంలో ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వస్తుంది.
ఉమ్, ఓకే. చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయన్నా?
చెట్టుకి దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు కాయలు అంటే ఇప్పుడే ఇప్పుడే బాగా గూడ కాయలు పడుతుంది.
ఉమ్, ఓకే.
సీడ్ అయితే మంచిగా ఉంది.
ఉమ్,
కాయలు విధంగా లావు మంచిగానే వస్తున్నాయి.
ఓకే.
అంటే దీన్ని బట్టి మీకు దిగుబడి ఎంత అనుకుంటున్నారు మీరు?
దిగుబడి ఎంత పది క్వింటాలకు తక్కువ రావదని అనుకుంటున్నా.
ఓకే.
పది నుంచి పన్నెండు క్వింటాలు రావాలి.
ఓకే.